యాక్చువల్గా Sreevani పాపం ఒక ఫోర్ మంత్స్ నుంచి అడుగుతుంది నందిని, ఇక్కడ సెకండ్ హోల్ కావాలి. నందిని రోజు బతిమాలుతుంది, ఏడుస్తుంది, రెండు రోజులు అన్నం మానేస్తుంది, మళ్ళీ తింటుంది.
మీకు నచ్చిన సెలెక్ట్ చేసుకోండి ఇందులో ఏదైనా.
నాకు సిల్వర్ కావాలి.
అంటే తిను ఆల్రెడీ స్టార్ కదా, స్టార్ వస్తుంది. ఏమంటావు?
అబ్బో,
అబ్బో కమలాసన్.
నాకు ఇప్పుడు భయం వస్తుంది.
ఇప్పుడు భయం వస్తుందా? కానీ నందిని శివంతా ఎర్రగా అయిపోయింది, కానీ అదిరింది నందిని. చిన్నప్పుడు నాన్న ముద్దంటే ఎలా పెట్టేదాన్ని గట్టి. Sreevani reaction way Sreevani. So hi hello welcome to our channel Varevah Vikram.
Varevah Vikram
And మేము ఇక్కడ క్యారమ్ బోర్డ్ ఆడడానికి వచ్చాం అనుకున్నారు కదా, ఎస్ డెఫినెట్గా దానికోసం రాదు. మేము ఎందుకు వచ్చాం తెలుసా? చెప్తున్నాను నేను.
ఇయర్ పియర్సింగ్ కోసం వచ్చామన్నమాట.
యాక్చువల్గా Sreevani పాపం ఒక ఫోర్ మంత్స్ నుంచి అడుగుతుంది నందిని, ఇక్కడ సెకండ్ హోల్ కావాలి. దాన్ని ఏమంటారు చెప్పు?
సెకండ్ పియర్సింగ్
సెకండ్ అప్ప. సో అంటే Sreevani అస్సలు వద్దంటుంది, వద్దు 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 అంటుంటే నందిని రోజు బతిమాలుతుంది, ఏడుస్తుంది, రెండు రోజులు అన్నం మానేస్తుంది, మళ్ళీ తింటుంది. మళ్ళీ Sreevani ఏమో అది మనకి ఆచారం లేదు. నేను తర్వాత అడిగా మధ్యలో లాస్ట్ మంత్, అది ఆచారం అది ఇప్పుడు పాష్ కదా అది అంటే, సరే మొత్తానికి వద్దు వద్దు అంటే సో శ్రీవానికి సర్ప్రైజ్గా మొన్న ఎప్పుడో ఒకసారి Sreevani మిస్ అయింది మాట, సరే మీ ఇష్టం అంది. సో అది అది పట్టుకుంది.
అంది, అది పట్టుకున్నా నేను. ఎస్
ఇంకా పట్టుకుంటే నేనేం చేసింది, ఇంకా ఈ పండగ టైంలో పండగ టైం వద్దు మూడాలు అది ఏది చెప్పి కవర్ చేసుకుంటూ వచ్చా. కానీ ఈరోజు అసలు కాలేజ్ మానేసింది. కాలేజీలో మానేసి మరి నన్ను వెళ్దాం వెళ్దాం నువ్వు చేయిస్తాను అని. సో Sreevani తెలియదు యాక్చువల్గా ఇంత పగడబంది తీసుకుంటామని. చూద్దాం Sreevani ఏం ఎక్స్ప్రెషన్ ఇస్తుందో.
ఎస్
మొత్తానికి నందినికి సెకండ్ హోల్ చేయించడానికి తనకి చాలా ఇష్టం యాక్చువల్గా.
ఎస్
అందుకే ఏం చేయాలి అర్థంగా క్యారమ్ బోర్డ్ ఆడుతున్నాను అనమాట. ఈ క్యారమ్ బోర్డ్ ఆడే టైంలో మనసు మారుతుందేమో అని.
దా ఏం మారద్దా?
అంతేనా?
ఎస్.
వెళ్దాం చలో.
మీకు నచ్చిన సెలెక్ట్ చేసుకోండి ఇందులో ఏదైనా.
నాకు సిల్వర్ కావాలి,
సిల్వరా?
గోల్డ్ పెట్టుకోవాలా?
నువ్వు ఎట్లా గోల్డ్ పెట్టుకుంటావు కదా,
అది సిల్వరే పెట్టుకుంటా.
ఆ ప్రజెంట్ సిల్వర్ పెట్టుకో, ఫ్యూచర్లో గోల్డ్ చేద్దాం.
ఎస్.
ఈ స్టార్ ఉంది, ఇది ప్లేన్.
అంటే తిను ఆల్రెడీ స్టారే కదా, స్టార్ వస్తుంది ఏమంటావు?
అబ్బో
అబ్బో కమలాసన్.
సెలెక్ట్ చేయి.
చెయ్యి అంటే పైనవా?
అవునా, ఫ్రంట్ ఉంటుంది, అది బ్యాక్ ఉంటుంది.
ఇది బ్యాక్ ఉంటుందా?
ఎస్.
ఓహో,
ఏం కలర్ పెట్టుకోను?
ప్లేనే పెట్టుకో బాగుంటుందేమో కదా.
మీరే సజెస్ట్ చేయండి.
సో మీరు ప్లేన్ అంటే స్టార్ బెస్ట్. ప్లేన్ వద్దనుకుంటే కనుక మీరు ఇది కూడా చూడొచ్చు.
ఇవి తర్వాత మార్చుకోవచ్చు కదా, వేరే పెట్టుకోవచ్చు.
ఆఫ్టర్ ఫిఫ్టీన్ డేస్ తర్వాత మీరు చేంజ్ చేసుకోవచ్చు. నచ్చితే సిక్స్ మంత్స్ కంటిన్యూ, మీకు నచ్చలేదంటే ఫిఫ్టీన్ డేస్ మినిమం వెయిట్ చేయాలి.
ఓకే,
ఓకే
పదిహేను రోజులు మినిమం పెట్టుకుంటున్నాను, ఓకేనా?
సో ఇది కూడా బాగుంటుంది, స్మాల్ సైజు.
స్టార్ పెట్టేసుకోనా?
ఇది హాట్ ఉంటుంది.
నాకు సిల్వర్లోనే కావాలి అందుకని.
సిల్వర్లో అంటే
సిల్వర్లో కాదు కదా,
సిల్వరా ఇది పెట్టుకోనా?
ఇది గోల్డ్ కలర్ పెట్టుకున్నాం. ఒరిజినల్ గోల్డ్ అయితే పెట్టుకోవాలి నందిని, గోల్డ్ కలర్ ఎప్పుడు పెట్టుకోకూడదు. మీరు ఎవరైనా అడిగారు అనుకో, ఇది గోల్డ్ అని అడుగుతారు, కాదని చెప్పాలి. అలా అవును అని చెప్పి అబద్ధం చెప్పలేవు. ఇప్పుడు సిల్వర్ కొనుక్కోవాలి నిజంగా.
సరే కలర్ పెట్టుకోనా మరి?
ఇది పెట్టుకో నిజంగా ఆయన అన్నట్టు స్టార్ పెట్టుకో,
Okay done. Star.
ఓకేనా? రెండు స్టార్స్ ఉన్నాయి కదా, అంటే ఏమనుకుంటున్నావు? ఒకటి నేను, ఇంకోటి మీ అమ్మ.
అబ్బో okay done.
Okay done.
Okay sir,
ఎంత టైం పడుతుంది ఇప్పుడు?
జస్ట్ టూ మినిట్స్,
నాకు ఇప్పుడు భయం వేస్తుంది.
ఇప్పుడు భయం వస్తుందా? అదే మరి నేను ఓవరాక్షన్ చేసి ధైర్యవంతురాలు, ఇప్పుడు భయం వస్తుంది.
just mosquito bite లా ఉంటుంది.
అంతేనా?
అంటే దోమ కుట్టినట్టు ఉంటుందంట, ఓకేనా?
అయితే ఓకే.
ఒక కొంచెం కొంచెం టెస్ట్ చేద్దాం, నేను టెస్ట్ చేద్దాం. గట్టి గిల్లేనా? సారీ సారీ, ఇప్పుడు నేను దోమల ఇప్పుడు దోమల గులుతా, ఇప్పుడు దోమల గిల్లుతా.
వద్దు, ఇది పర్లేదు.
పర్లేదు, చిన్న దోమ కదా, ఇంకోటి, ఓకేనా? అంతే దా.
అవ్వా
మొత్తానికి రెండు ఎక్స్ట్రా హోల్స్ వస్తున్నాయి. అసలు మామూలుగా నేను తర్వాత కనుక్కుంటే అంటే కొంతమంది ఆచారం ప్రకారం పెట్టుకుంటారు, అదే అంటారు. సో Sreevani మాకు లేదు, మా అత్తమ్మకి లేదు నందిని అని చెప్పి చాలా కంట్రోల్ చేసింది, చాలా చేసింది, నానికుందా నాకుందా అని. కానీ తర్వాత మళ్ళీ Sreevani ఎప్పుడో లాస్ట్లో చెప్పింది అనమాట, మామూలుగా ఇక్కడ ఇది లూజ్ అవుతే ఇక సెకండ్ హోల్ వేయించుకుంటారని కదా.
అదేదో చెప్పింది బట్
మా నందిని మాత్రం ఫిక్స్ అయిపోయింది, శుహ శృతి హాసన్ ఉంటుందంట ఓన్లీ ఈ హోల్, అందుకని.
నయనతార కూడా పెట్టించుకుంది.
నైన్త్ తారా నువ్వు ఇప్పుడు లెవెన్త్ తారా కదా,
స్ట్రైట్గా వచ్చింది, ఇలా ఇలా లెగ్స్ ఇట్లా
లెవెన్త్ క్లాస్ కదా.
చూసుకోవాలా నేను?
మీకు మార్కింగ్ చేసి చూపిస్తాను.
ఆ హోల్ పెద్దగానే వస్తుందా మరి? అసలు చిన్నగా ఉన్నట్టుంది, పర్లేదా?
ప్రాపర్ సైజ్ వస్తుంది.
Proper size.
మేము నైన్ మంత్స్ బేబీస్ నుంచి స్టార్ట్ చేస్తాం. సో నో వరీ, భయపడాల్సిన అవసరం లేదు.
ఆహా, అంటే మేము నేను బేసికల్గా భయపడతాను, దీని భయాన్ని నటిస్తుంది అనమాట.
ఇయర్ ఓకే ఓకే ఏ ఫాదర్కైనా భయం ఉంటుంది.
నాకు కూడా భయం వేస్తుంది.
అంతే. నేనైతే ఇది కుట్టినప్పుడు కూడా అసలు చాలా భయపడ్డా.
నాన్న నువ్వు భయపెట్టక నాకు ఇంకా భయం వేస్తుంది.
Nothing to worry, nothing to worry.
first time Sreevani తెలియకుండా మేము రావడం ఫస్ట్ టైం.
అది
మీరు ప్రొఫెషనల్ స్టూడియోకి వచ్చారు, no need to worry.
Done, super
So me stud ఇది
okay. Yes,
surgical steel, stainless steel, no full hygiene.
super super, very good.
done.
మీకు మార్క్ చేసి చూపిస్తాను. First this is the exactly position of second top for every one.
Okay okay.
Okay, and at side కూడా ఒకసారి this are the positions. Please check once. Proper ఉందా లేదా,
Check చేసుకో మళ్ళీ.
ఓకే.
ఏ ఇయర్ కూడా చెక్ చేసుకో.
అక్కడైతే వెయిట్ కూడా పెట్టుకోవచ్చు అంట నువ్వు, అంతేనా?
సెకండ్ టాప్ అదే పొజిషన్స్.
అదే పొజిషన్.
సో ఓపెన్ చేస్తున్నాను.
అందుకే ఆల్ the best. నువ్వు నన్ను తలుచుకో, నన్ను తలుచుకో భయపడతావు, మీ అమ్మని తలుచుకో, ధైర్యంగా ఉంటుంది.
సో ఫిక్సింగ్
ఓ డైరెక్ట్ దాంట్లో ఫిక్స్ చేస్తారా?
డైరెక్ట్ ఫిక్స్ అయిపోతుంది.
Very good.
బా
నువ్వే అన్నావు కదా నాన్న కావాలి.
Please don't move. Done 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 don't move.
uncle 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 ఒక్క సెకండ్ వద్దు.
నేను టెన్ కౌంట్ చేస్తున్నా.
అబ్బో అయిపోయింది.
అయిపోయిందా? అయిపోయిందా? ఓకే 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 ఓకేనా?
అమ్మో
నన్ను దో కాదు, దోమ కుట్టిందా చూ చేమ కాదు, దోమ కుట్టిందా చేమ కుట్టిందా లేదా ఈగ కుట్టిందా?
అయ్యా ఈగ కుట్టింది.
ఈ కు ఈగ కుట్టది.
ఓకే సరే సరే అయిపోయింది
ఓకేనా?
అయిపోయింది.
అయిపోయింది.
Please
కళ్ళు నీళ్ళు వస్తున్నట్టున్నాయి.
అస్సలు రావట్లే. అంకుల్ అమ్మా అమ్మా
right, I just make
ఏంది
అమ్మా.
it loose. Loose చేస్తాను.
loose చేసారా?
Okay okay okay.
అదే టైట్ ఉంటే ఇన్ఫెక్షన్ అవుతుంది, కొంచెం లూజ్ ఉంచాలి.
ఆహా అవును, చిన్నప్పుడు యాక్చువల్లీ చేసినప్పుడు ఇన్ఫెక్షన్ అయింది, చీమ వచ్చేది.
టైట్
అదే చెప్పింది నాన్నమ్మ సెకండ్ హోల్కి ఏమైనా అవుతుంది అనేది.
లేదు, మనం అంత ప్రొఫెషనల్
నువ్వు ధైర్యంగా ఉండు, నెట్లం భయపడతా చెప్పి తీసుకొచ్చా.
A I'm so Brave. అయిపోయింది. నానా వచ్చిందా?
ఏంది నేను చూడనా?
అమ్మా
బ్లడ్ రావట్లేదా? బ్లడ్ రావట్లేదా?
చే
కానీ నందిని శివంతా ఎర్రగా అయిపోయింది, కానీ అదిరింది నందిని.
ఇది అటువైపే ఉంటే పర్లేదా? కొంచెం కింద ఉండకూడదా?
అలాగే ఉండాలి.
అలానే ఉండాలా? ఇది ఓకే.
So no
అమ్మా
Nandini
right side, no right side.
వద్దు మళ్ళీ. ఒక two minutes break please.
నేను జస్ట్ పొజిషన్
బ్రేకా? టూ మినిట్స్ బ్రేక్ ఇవ్వాలి.
Uncle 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 uncle
బ్రేక్లో ఇంకా ఫియర్ ఎక్కువ అవుతుంది. Okay ready.
అయిపోయింది అయిపోయింది అయిపోయిందా?
అయిపోయిందా?
అయిపోయింది అయిపోయింది.
అయిపోయిందా? నొప్పి లేదు, నొప్పి లేదా?
లేదు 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 లేదు.
Fifty fifty ఫిఫ్టీన్ డేస్ దాన్ని డిస్టర్బ్ చేయొద్దు, ఎవరిని టచ్ చేయనియొద్దు ఫిఫ్టీన్
ఓకే
ఓకే.
డేస్. అండ్ మీరు కూడా దాన్ని ఎక్కువ వాష్ చేయడం కానీ డిస్టర్బ్ చేయడం చేయొద్దు. ఒక వన్ వీక్ పల్సెస్ తీసుకోవాలి. That's it.
Pulses,
Pulses, పప్పులు, స్వీట్స్, జిలేబీ, మిర్చి బజ్జీ, ఇలాంటి చీజ్ బర్గర్ ఇలాంటి ఒక వన్ వీక్.
పప్పులు, స్వీట్స్. నీకు నీకు డైమండ్ స్వీట్ అంటే ఇష్టం కదా? అబ్బా సూపర్.
ఓకే
Okay.
నాకు తెలిసి ఇప్పుడు మీరు చాలా తెలివైన వాళ్ళు, ఇవన్నీ తర్వాత చెప్తున్నారు, ముందు చెప్పుంటే చేసుకునేది కాదేమో.
మీరు ఇప్పుడు చెప్తున్నారు, ముందే చెప్పాలి కదా.
బర్గర్ స్వీట్స్ అంటే నీకు
ఓకే.
And if you like if you like you can wear for fifteen days, six months.
అర్థమైందా? only fruits ఇవే తినాలి.
If you don't like you can change after fifteen days.
ఆ
ఏమన్నా పెట్టుకోవచ్చా?
మీకు ఇష్టం.
కాదే, పదిహేను రోజుల వరకు ఉంటే చాలు. నువ్వు కావాలంటే ఆరు నెలలు పెట్టుకోవచ్చు, ఆరు నెలలు ఉంటుంది ఇది. కానీ పదిహేను రోజులకు తీయాలంటే మాత్రం పదిహేను రోజులకి తీసేయాలి,
తీయాలంటే ఓకే
పదిహేను రోజుల తర్వాత తీసేయాలి.
ఆ లోపల తీయకూడదు. ఓకే.
ఓకే.
ఈ ఈ చెల్లు ఓ పర్ఫెక్ట్ నందిని.
మండుతుంది,
నందిని నీకు మండుతుంది, కానీ ఇప్పుడు చూస్తే మీ అమ్మకి ఇంకా మండుతుంది.
ఇంకా మండుతుంది.
చూపిద్దాం అమ్మకి, మీ అమ్మ ఎక్స్ప్రెషన్స్ ఇప్పుడు ఎలా వస్తుందో చూద్దాం. నాకు తెలిసి నీతో మాట్లాడదు, నాతో కూడా మాట్లాడదు. ఒక పని చేయండి నందిని, ఇక్కడ కటింగ్ చేయించుంటావా అబ్బాయి లాగా?
సరే, సిక్స్ వరకు.
మరి కనపడాలి కదా, ఏ కనపడకుండా ఎందుకు?
ఓకే.
అది ఇట్లా పోనీటలు వేసుకున్నప్పుడు కనిపిస్తుంది నాకు.
అవునా?
యా,
అంటే నువ్వు పోనీ వేసుకున్నప్పుడు కోసం కుట్టించుకున్నావా?
thank you.
అమ్మ నాన్న ముద్దుటావా? చిన్నప్పుడు నాన్న ముద్దంటే ఎలా పెట్టేదాన్ని గట్టి. సారీ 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 మరి ఇక్కడ పట్టుకొని ఏం కాదు కదా.
ఏం కావట్లేదు.
కానీ నందిని టచ్ చేయకూడదంట.
Yes,
స్నానం వెళ్ళినప్పుడు ఒక నీళ్ళు వెళ్ళకూడదు, పల్సెస్ తినకూడదు.
ఓకే. చీజ్ బర్గర్స్ ఏం తినకూడదు.
ఎస్
షిట్.
నందు, నిజంగా ఈ వైట్ డ్రెస్కి ఈ బ్యాక్గ్రౌండ్కి చాలా బాగున్నావు. ఎస్, మొత్తానికి మనం ఎక్కడున్నాం తెలుసు కదా, జాయ్సన్.
జాయ్ సెన్స్.
అంటే మీరు చాలా మందిని అడిగితే జాయ్సన్ కొంచెం ప్రొఫెషనల్ చేస్తారు, బాగా చేస్తారని చెప్పారు.
ఎస్
సో అందుకే నందిని నాన్న అక్కడికి వెళ్దాం అంటే నొప్పి అంటే నొప్పికి చాలా భయపడింది.
ఎస్.
సో నొప్పి ఎక్కువ వేయకుండా చాలా ఇయర్స్ నుంచి వీళ్ళు
నేను నిజంగా చెప్పాలంటే నాకు చాలా భయం వేసింది. నేను నాన్న వాళ్ళు చేపించాలి అని ఏదో యాక్ట్ చేసా. నిజంగా ఒక్క సెకండ్ నొప్పి దాని తర్వాత అసలు ఇప్పుడు ఏం లేదు, ఇంత కూడా నొప్పి లేదు.
ఎస్ యాక్చువల్గా నందిని భయం ఉంది కానీ తనకి చేయించుకోవాలని చెప్పి చాలా ఉందన్నమాట. సో మా దగ్గర ధైర్యం ఉన్నట్టు నటించింది కానీ భయస్తులు బేసికల్గా. మొత్తానికి నన్ను మన ఇద్దరిని ఎందుకంటే అనుకుంటున్నావు, మన ఇద్దరిని ఇప్పుడు నైట్ అమ్మ కొడుతుంది అందుకని.
ఎందుకు? యా.
సూపర్. కానీ క్యూట్, నాకైతే నువ్వు క్యూట్గా నచ్చింది నందిని. కాదు అమ్మ ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, లిఫ్ట్ చే అంటే షాప్లో ఉంటుంది, లిఫ్ట్ చేసేదాకా క్యారమ్స్ ఆడదు.
బా సైడ్స్ తొండి
రెండేం కాదు, సైట్స్ ఉంటాయి, ఇంటర్నేషనల్ మ్యాచ్లో కూడా సైట్స్ ఉంటాయి. దాని సైజ్ కొట్టలేకపోతాను చూసా. హే పడదు,
బా
కింద పడింది. ఓ ఫో నందిని సూపర్. మైనస్
అది ఫస్ట్ టైం, సెకండ్ టైం అయితే మైనస్. Thank you నాన్స్.
అయిపోయింది.
తొన్ని
ఏంటండి
పైన పెట్టావు చెయ్యి.
ఏం పెట్టలే. ఇప్పుడు దీన్ని ఇందులో వేయాలి. అది తెలుసా? అలా అలా వేయకూడదు.
వావ్.
అలా సీతమే
తొన్ని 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 చేతి పై పెడుతున్నావు.
నేనే వేసేది.
తీ ఆనంద్ పో.
ఏ రారా, నేను న్యాయం కడుతున్నాను.
అన్నీ
ఇగో హ్యాండ్స్ హ్యాండ్స్
చెయ్యి ఎందుకు పైన పెడుతున్నావు? వాళ్ళు చూసారులే సాక్ష్యం.
హ్యాండ్స్. అయ్యా
ఇంకేంటి? నాకు అమ్మ రియాక్షన్ చూడాలని సెల్ఫీ
అందుకే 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 వద్దు, ఇటు నుంచో నువ్వు రికార్డ్ చేస్తుంది తమ్ముడు. Sreevani వీడియో కాల్ చేస్తుంది. అయితే తల్లి షార్ట్లో ఉన్నావా?
లేదు, ఇప్పుడే షార్ట్ బ్రేక్.
షార్ట్ బ్రేకా? ఓకే సార్, నీకు ఒకటి చూపిస్తున్నాను. అంటే నేను ఆల్రెడీ నేను అడిగాను కానీ నువ్వు లాస్ట్ మంత్ మీ ఇష్టం అన్నావు, నీకు వద్దన్నావు, ఏదో ఏదో అన్నావు మొత్తానికి. కానీ నా కూతురు కోసం, నా కోసం ఈ ఒక్కసారికి మాకు క్షమించేసి నేను ఒకటి చూపిస్తాను నీకు ఒక ఒక సర్ప్రైజ్. హాయ్ చెప్పు.
Ready, three two one go.
Sreevani రియాక్షన్ వే Sreevani. నేను నైట్ మనకు ఉందే ఇంట్లో తగదిమితం తగదిమితం బావి కాదు. ఎట్లా ఇప్పుడు సీరియస్గా ఉంది కదా. మీరు నైట్ ఇంటికి వేరే పార్టీని లేట్గా వెళ్ళబోతున్నాను, నువ్వు తొందరగా ఇంట్లో దింపేసి నిన్ను. సో ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే please do like, share, comment and subscribe my channel Varevah Vikram. And చెప్పు, మన ఛానల్లో ఇంటర్వ్యూ స్టార్ట్ చేశాను.
Yes, real talks with Vikram.
Yes, మామూలుగా చాలా ఇంటర్వ్యూస్లో మనం చూస్తుంటాము, అంటే వేరే కమెంట్ చేయాలని కాదు కానీ ఒకళ్ళు ఇంటర్వ్యూని పిలిచి వేరే వేరే టాపిక్స్ అడుగుతుంటారు, అదేంటో అర్థం కాదు. ఇప్పుడు అక్కడ అలా జరిగింది కదండి, దాని నుంచి మీ స్పందన ఏంటి? ఇప్పుడు నేను నందిని ఇంటర్వ్యూ చేస్తాను అనుకోండి, నందిని ఆ థియేటర్ దగ్గర జరిగింది కదా, దాని మీద మీ స్పందన ఏంటి? ఎవరో కొరియోగ్రాఫర్ని ఎవరో ఏదో కేసు పెట్టారు, దాని మీద మీ స్పందన అంటే దీనికి ఏం తెలుస్తుందండి? ఎవరిని ఇంటర్వ్యూ చేస్తే వాళ్ళ లైఫ్ గురించి అడగాలి కానీ దాని మీద మీ స్పందన, దాని మీద స్పందన, దాని రివ్యూ ఏంటి, ఆ సినిమా ఎలా ఉంది, అది బాగాలేదా, బా బాగుందా, ఎవరికి కావాలండి రివ్యూస్, ఎవరికి ఎవడి ఇష్టం వాడిదండి, ఎవడి టేస్ట్ వాడిది. నా చిరంజీవి అంటే ఇష్టం, దీనికి అల్లు అర్జున్ అంటే ఇష్టం, ఇంకొకరు రామ్ చరణ్ అంటే ఇష్టం, నాకు జూనియర్ అంటే ఇష్టం, ఇలా ఉంటుంది. సో ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరి ఒపీనియన్ వాళ్ళది.
Yes.
So interviews నా నా మెయిన్ అదనమాట. నాదంటే ఎవరిని ఇంటర్వ్యూ చేస్తే వాళ్ళ గురించి అడగాలి, వాళ్ళ గురించి తెలుసుకోవాలి, వాళ్ళ గురించి ప్రజలు చెప్పాలి. సో అదొక మంచి కాన్సెప్ట్తో రియల్ టాక్స్ విత్ విక్రమ్ అనే షోతో వస్తున్నాను. డెఫినెట్గా మీరు ఆదరిస్తున్నారు, ఇంకా ఇంకా ఆదరించాలి. ఇంకా మీరు అందరి ఇంటర్వ్యూస్ జెన్యూన్ రియల్ టాక్స్ నేను మీకు మ్యాక్సిమం చూపించాలనుకుంటున్నాను.
Yes.
అవన్నీ మీరు చూస్తారని చెప్పి కోరుకుంటూ నెక్స్ట్ వీడియోతో, నెక్స్ట్ ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం. నెక్స్ట్ బుల్లితెర మెగాస్టార్ రాజ్ కుమార్ అనే నాకు ఎంతో ఇష్టమైన వ్యక్తి, సో ఆయన వీడియోతో ఆయన ఇంటర్వ్యూ నెక్స్ట్ వీక్ పోస్ట్ చేస్తాను.
Yes.
So until then please do like, share, comment and subscribe my channel Varevah Vikram. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye, love you all. ఇంకా పద, చదువుకో చదువుకో. మీ అమ్మ ఎక్స్ప్రెషన్ నాకు అర్థమైపోయింది మన ఫ్యూచర్.
Yeah.
నువ్వే నన్ను టెంప్ట్ చేసి ప్రయత్నం చేసి.